Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఢిల్లీ నుంచి జగన్‌కు ఫోన్ కాల్, ఏపీ కూటమి నేతల్లో కలకలం. వైసీపీ అధినేత జగన్‌కు బీజేపీ అధిష్టానం నుంచి ఫోన్ వచ్చిందా అంటే, బీజేపీ నాయకులు స్వయంగా ఆయనకు ఫోన్ చేశారా అంటే, ఇలా ప్రస్తుతం రాజకీయ వర్గాలలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. దీనికి ప్రధాన కారణం బీజేపీ నుంచి కీలక నాయకుడు ఒక ఆయన ఫోన్ చేసినట్టు ప్రచారంలోకి రావడమే. దీనికి సంబంధించి ఒక కీలక విశ్లేషకుడు కూడా ఒక వ్యాఖ్య చేశారు. జగన్పై రెంటపాళ్ల ఘటనకు సంబంధించి కేసు నమోదు చేయడం పట్ల బీజేపీలో కొంత వ్యతిరేకత అయితే వచ్చిందనేది ఆయన చెప్పిన మాట. ఈ క్రమంలోనే కేంద్రంలో బీజేపీ వ్యవహారాలు చూసే ఒక ఉత్తరాది నాయకుడు జగన్కు ఫోన్ చేశారని చెప్పుకొచ్చారు. అంతేకాదు, జగన్పై కేసు నమోదు చేయడాన్ని కూడా ఖండించారనేది విశ్లేషకుడు చేసినటువంటి వ్యాఖ్య. ఈ క్రమంలో అసలు ఏం జరిగిందనేది తెలియకపోయినా బీజేపీ నాయకులు మాత్రం జగన్తో టచ్లో ఉన్నారనేది స్పష్టమైంది. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో బీజేపీతో జగన్ కలివిడిగా ఉంటారని, ఆయనతో కలిసి పోటీ చేయాలని బీజేపీ నాయకులు భావించినట్టు తెర మీదకొచ్చింది. ఈ విషయాన్ని వైసీపీ నాయకులు ఒకరిద్దరు కూడా చెప్పుకొచ్చారు. కానీ ఆ తర్వాత పరిణామాలను గమనిస్తే బీజేపీ tdp జనసేనతో కలిసి ఎన్నికలకు వెళ్ళింది. విజయం దక్కించుకుని కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. ఇన్నాళ్ల తర్వాత, అంటే దాదాపు ఒక సంవత్సరం తర్వాత పైగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, cm chandrababu, మంత్రి నారా లోకేష్తో కలివిడిగా ఉన్న సమయంలో అనూహ్యంగా జగన్కు ఫోన్ రావడం, ఆయనను పరామర్శించడం లేదా చర్చించడం వంటివి బీజేపీ కేంద్ర నాయకత్వం నుంచే జరగడం నిజమైతే రాష్ట్రంలో కూటమి వ్యవహారం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వ్యక్తిగతంగా నాయకులను అభిమానించడం లేదా నాయకులను పరామర్శించడం తప్పు కాదు. కానీ బీజేపీ ఆఫీసులో కూర్చొని బీజేపీ జెండా పట్టుకుని ఇలా తమ ప్రత్యర్థి పట్ల సానుకూలంగా స్పందించడం అంటే, పైగా జాతీయ స్థాయిలో జరిగిన వ్యవహారం కావడంతో ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. పైగా బీజేపీ తన అవసరానికి తగిన విధంగా మారుతుంది అన్న చరిత్ర ఉన్న నేపథ్యంలో మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని కూటమిని పలువురు హెచ్చరిస్తున్నారు.